Hi, hello, నమస్తే. Welcome to my channel Kalyan Property Hyderabad. Friends, నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్, కొత్తదండి, brand new flat, west facing, 5th ఫ్లోర్లో అవైలబిలిటీ ఒకటే ఉన్నది. ఇది వచ్చేసి మీకు 1440 SFT ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి L.B. Nagar మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఒక 200 మీటర్స్ దూరంలోనే మాత్రమే ఉంటుంది flat. Very near to road అండి. అన్ని ఆల్ మాల్స్, డీమార్ట్ కానీ అలాంటి అన్ని మాల్స్ కూడా దగ్గరలో ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారండి. 5th ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు ఎక్స్క్లూజివ్గా Kalyan Property Hyderabad మీకు మాత్రమే చూపించడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీరు ఎక్కడా స్కిప్ చేయకండి. ఇది హాల్ అండి. చక్కగా మంచి హాల్ ఇచ్చారండి. ఒక లిమిటెడ్గా బాగుండి మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా ఉండే ఒక మంచి ఫ్లాటు, తక్కువ బడ్జెట్, అరౌండ్ 1 CR రేంజ్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీకు తీసుకురాగలుగుతున్నానండి. ఇది పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కామన్ టాయిలెట్. ఇది మీకు వచ్చేసి టోటల్ అపార్ట్మెంట్ నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఇది వచ్చి ఈస్ట్ ఫేసింగ్తో వెస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్ని మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ డిస్క్రిప్షన్లోనే మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా ఉంటుంది. అలాగే వీడియోలో పూర్తిగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. విత్ అల్మరాస్ తోటి ఆల్రెడీ చేయించి ఫాల్ సీలింగ్ కూడా చేయించి ఉందండి. కాకపోతే సబ్జెక్టు కనిపిస్తున్నట్టు మాత్రమే మీకు అమ్మడం జరుగుతుంది. ఫాల్ సీలింగ్ అనేది చేయించారు కానీ వైరింగ్కి సంబంధించింది మాత్రం కొనుక్కునే వాళ్ళు మాత్రమే చేయించుకోవాలండి. ఇది ఒక విషయాన్ని మీరు గమనించగలరు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. ఎప్పుడైనా పొద్దున, రాత్రి, అపరాత్రి ఎప్పుడైనా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళిపోయే విధంగా ఉంటుంది. మెట్రో స్టేషన్ స్టార్టింగ్ పాయింట్ కాబట్టి దూరంగా ఎక్కడైనా హైటెక్ సిటీ కానీ అలా చేసే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి చాలా కన్వీనియంట్గా ఉండేటువంటి ఒక మంచి ఫ్లాట్ అండి ఇది. లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు. ఆ కనిపిస్తున్న కన్స్ట్రక్షన్ దగ్గర ఎక్కడ మీకు మెట్రో స్టేషన్ కనపడుతుందండి. చూడొచ్చు. చుట్టుపక్కల ఎలా ఉంది ఏమిటి అనేది కూడా మీకు క్లియర్ కట్గా మొత్తం వీడియోలోనే చూపిస్తున్నానండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది బాల్కనీ అండి. హాల్లో ఉన్నటువంటి ఒక బాల్కనీ. అలాగే మీకు బెడ్రూమ్ నుంచి కూడా ఒక బాల్కనీ రావటం జరుగుతుంది. ఇది మీకు అది కూడా మీకు క్లియర్గా ఉండే విధంగా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని నా మనవి అండి. ప్రాపర్టీకి సంబంధించిన ప్రతిదీ కూడా మేము ఎప్పటికప్పుడు మీకు చూపించడం జరుగుతుందండి. ప్రాపర్టీ మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ మీకు దీంట్లోనే కనబడతాయండి. మేము ప్రాపర్టీ చూపించడానికి ఎటువంటి ఛార్జెస్ మేము తీసుకోవటం జరగదండి. ప్రాపర్టీ మటుకు కొంటే 1% అనేది మేము తీసుకోవడం జరుగుతుంది. ఇది మీరు చూస్తున్నది పూజా రూమ్ అండి. చాలామంది కస్టమర్స్ మమ్మల్ని పూజా రూమ్ ఉండేది మాత్రమే కావాలని కూడా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి చాయిస్ అని నేను చెప్తానండి. ఓపెన్ కిచెన్ కూడా మీకు చాలా బాగా వచ్చింది. అలాగే వాష్ ఏరియా కూడా వచ్చింది. టోటల్ 3 బాల్కనీలు రావడం జరిగిందండి. ఒకటేమో వాష్ ఏరియాలో వచ్చింది, ఇంకోటేమో హాల్లో వచ్చింది, ఒకటి బెడ్రూమ్ నుంచి వచ్చిందండి.
మీరు ఎక్కడ కూడా మీకు వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్టయితే 100% వెంటిలేషన్ తోటి ఉంటుంది. జనరేటర్, సీసీటీవీలు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు బడ్జెట్ వచ్చేసి 1,05,00,000, వెరీ స్లైట్లీ నెగోషియబుల్ కింద ఉందండి. ఇంక్లూడింగ్ GST, everything, amenities అన్నీ కలుపుకొని మీకు చెప్తున్నటువంటి రేట్ అండి. కాబట్టి మీరు ఇటువంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. ఇట్లానే మంచి మంచి ప్రాపర్టీస్కి మీకు మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాం. ఈ అప్డేట్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ప్రాపర్టీ కూడా ఒక LB Nagar ఏరియానే కాదండి, మాకు హైదరాబాద్ ఈస్ట్ మొత్తంలో కూడా మన దగ్గర ప్రాపర్టీస్ ఎక్కువగా flats, independent houses, open plots ఇలా అన్నీ కూడా ఉన్నాయండి. మీరు ఛానల్లో సెర్చ్ చేసినప్పుడు మీకు అన్నీ కనబడుతూ ఉంటాయి. సో ఇది గమనించండి. అలాగే మీరు ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీకు తెలిసిన వాళ్ళకి, కావాల్సిన వాళ్ళకి కూడా మీరు షేర్ చేయగలరు. అలాగే మీరు ప్రాపర్టీ చూసినట్టయితే 2 అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ టాయిలెట్ రావడం జరిగిందండి. మీరు గమనించండి, ప్రాపర్టీ ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ మీకు స్కిప్ చేయాల్సిన అవసరం లేదు, చూడండి. Thank you very much for watching my channel. This is Kalyan. More channel సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు చూసినట్టయితే మీకు ఎలాంటివైనా కనబడతాయి. ఒక్క క్షణం మీరు ఆగినట్టయితే కింద కూడా గ్రౌండ్ వ్యూ కూడా మేము చూపించడం జరుగుతుందండి. ఎలా ఉంది ఏంటనేది. మంచి Car Parking కూడా రావటం జరిగింది. ఇది కింద గ్రౌండ్ వ్యూ అండి మీరు చూస్తున్నది. చక్కగా లొకేషన్ పరంగా కానీ గ్రౌండ్ వ్యూ కూడా చాలా బాగుంది. సో ఇటువంటి మంచి వీడియో మంచి ఛానల్లో మంచి తక్కువ రేటు కూడా తీసుకురావడం జరిగిందండి. ఇంత దగ్గరలో ఇంత తక్కువలో మీకు రావడం అనేది కొంచెం అరుదుగా దొరుకుతాయండి. రెడీ టు మూవ్ ఉంది, చూడండి. మీకు నచ్చితే మాకు కాల్ చేయండి. Thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad. Stay tuned to Kalyan Property.